Hi, Anil Nair here. Modulus ఫంక్షన్లో లెవెల్ త్రీ ప్రాబ్లం చూద్దాం. Mod x plus mod y equal to ఏడు. ఎక్స్ అండ్ why పూర్ణాంకాలు అవుతే ఎక్స్ అండ్ why ఏ వాల్యూలు తీసుకుంటుంది? Mod x plus mod y is equal to seven. నా ఇక్కడ చూస్తే కనుక ఇది యాక్చువల్గా ఒక rhombus figure. So mod x plus mod y, y కనుక జీరో పెట్టుకుంటే మాడ్ ఎక్స్ సెవెన్ వచ్చింది, అంటే ఇది ప్లస్ సెవెన్ కావచ్చు, మైనస్ సెవెన్ కావచ్చు. అదే ఎక్స్ జీరో పెట్టుకుంటే మాడ్ why ఏడు, సున్నా నుంచి ఏడు యూనిట్లు right side or left side, అంటే ఇది ఒక రాంబస్ ఫిగర్ ఇలా ఫామ్ అవుతుంది. ఇది సున్నా సున్నా కనుక అవుతే ఇది రైట్ ఏడు సున్నా, ఇదేమో మైనస్ ఏడు సున్నా, ఇది సున్నా ఏడు, ఇది సున్నా కామా మైనస్ ఏడు. అంటే సున్నా నుంచి ఏడు, ఎనిమిది యూనిట్లు, ఎనిమిది లెఫ్ట్, ఎనిమిది రైట్, టాప్ రైట్ ఎనిమిది, కింద ఎనిమిది, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, సున్నా కామా సున్నా నేను నాలుగు సార్లు కౌంట్ చేశాను, అది ఈ సమీకరణాన్ని సాటిస్ఫై చేయదు. థర్టీ టూ మైనస్ ఫోర్ ఎంత ఆన్సర్? Twenty eight. చాలా సింపుల్గా ఆన్సర్ చెప్పొచ్చు. ఇది కనుక కే ఉంటే ఆన్సర్ ఫోర్ ఇంటూ కే అవుతుంది, ఫోర్ ఇంటూ కే అవుతుంది. నాలుగేళ్ళంతా ఇరవై ఎనిమిది. కాన్సెప్ట్ అర్థమైంది కదా సార్? సున్నా నుంచి ఏడు, ఎనిమిది, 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 మొత్తం ముప్పై రెండు. ముప్పై రెండులో సున్నా కామా సున్నా సమీకరణాన్ని సాటిస్ఫై చేయదు, నాలుగు సార్లు కౌంట్ చేశాను. ముప్పై రెండు మైనస్ నాలుగు ఎంత? ఇరవై ఎనిమిది. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.